దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదయకాలము దేవుని మాటగా మనము గ్రంథం నుంచి ఒక మాట ధ్యానం చేసుకుందాం. జనవరి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దేవుడు కీర్తన గ్రంథం చేత మనతో మాట్లాడబోతున్నాడు. కాబట్టి యాభై ఒకటవ కీర్తన పన్నెండవ వచనములో దావీదు గారు ఈ రీతిగా సెలవిస్తున్నాడు. చూడండి, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలగజేసి నన్ను దృఢపరచుము. ఇక్కడ రాయబడిన మాట దావీదు గారు అంటున్న మాట, బత్షెబతో పాపం చేసిన తర్వాత దావీదు మహారాజు గారు రాసుకున్న కీర్తన ఇది. బత్షెబతో మరి జరగరాని కార్యము జరిగించుకొని మరి నాతాను ప్రవక్త ద్వారా దేవుడు మరొకసారి మాట్లాడి దావీదు గారిని హెచ్చరించినప్పుడు ఒక చిన్న కథ రూపకంగా తనకు జ్ఞానోదయమయ్యేటట్టు చెప్పినప్పుడు దావీదు గారు ఉన్న పాటను మారు మనసు పొందుకొని పశ్చాత్తాపడి కన్నీరుతో ప్రభును వేడుకుంటూ ఇక్కడ యాభై ఒకటవ కీర్తన రాసుకున్నట్టుగా మనము బైబిల్లో చూస్తాం. సహోదర సహోదరి, ఆయన ప్రభు సన్నిధిలో ఏడుస్తూ ప్రార్థిస్తున్నాడు, ఏడుస్తూ కన్నీరు విడుస్తున్నాడు. దేవా, తెలిసి తెలవక పొరపాటు చేశానయ్యా, క్షమించు నాయన అని చాలా బాధపడుతున్నాడు దావీదు గారు. ఆయన అంటున్న మాట పదవచనంలో, దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయము, మంచి హృదయం నాకు ఈ ప్రభా, శుద్ధ, నా హృదయం చెడిపోయింది, నా హృదయం పాడైపోయిందయ్యా, నువ్వు హృదయాన్ని కోరువాడు, బహు బలులను అర్పణను కోరువాడవు కాదయ్యా, హృదయాన్ని కోరువాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచెదరని వాక్యం సెలవిస్తూ ఉంది. హృదయమే చెడిపోయినాక అందముండి, ఐశ్వర్యం ఉండి, బలముండి, శక్తి ఉండి ఎన్నున్నా వ్యర్థమే. దేవుడు అడుగుతున్నది హృదయాన్ని. మన హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. ఆ హృదయాన్ని బాగు చేసి మళ్ళీ మనకి ఇస్తానంటున్నాడు. ఆ బాగుపడిన హృదయంతో ఆ పరిశుద్ధాత్మ దేవుని మనం ఆరాధన చేయాలి. అందుకే దావీదు హృదయం చెడిపోయినది, పాడైపోయినది. అందుకే దావీదు గారు అడుగుతున్న మాట, దేవా నా యందు శుద్ధ హృదయము నాకు కలగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నాకు నూతనముగా పుట్టించుము. అంతరంగంలో నూతన మనసు పుట్టించయ్యా. ఆ మనసు పాడైపోయింది, చెడిపోయింది, పాప తలంపుతో నిండిపోయింది, లేని కోరికలతో నిండిపోయింది, లేని లేని తలంపుల మధ్య నిండిపోయింది అంటున్నాడు. స్థిరమైన మనసు, నా అంతరంగంలో స్థిరమైన మనసు నాకు దయచేయి ప్రభువా. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకమయ్యా. చూడండి, దావీదు గారు ఎంత ప్రభును స్తుతిస్తున్నాడు, ప్రభును ఆరాధిస్తున్నాడు.
నీ సన్నిధిలో నన్ను త్రోసివేయకయా, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకము, సమ్మతి గల మనసు నాకు కలగజేయము అంటున్నాడు. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించయ్యా, నువ్వు లేకపోతే బ్రతకలేనయ్యా. తెలిసి తెలియక పాపం చేసే ప్రభా క్షమించు, క్షమించు మహాప్రభు అంటూ ఆయన రక్షణ ఆనందము నాకు మరలా దయచే ప్రభా. రక్షణ ఆనందము చాలా గొప్పదండి. రక్షణ పొందుకొని నువ్వు ఎన్ని శ్రమలు అనుభవించినా నీకు సంతోషం ఉంటుంది. పౌలు శీల ఎన్ని శ్రమలు అనుభవించినా రక్షణలో ఉన్నారు కాబట్టి ఆ పౌలు శీలను కొట్టి బంధించిన విధంగా ప్రభును స్తుతిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అదొక ఆనందకరమైన సంతోషకరమైన జీవితం అది. పాపము సంతోషాన్ని ఇస్తుంది, కానీ అప్పటికాల సంతోషాన్ని ఇస్తుంది. దానివల్ల నష్టమే, దానివల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్త గుర్తుపెట్టుకుందాం. దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతున్నాడు. దావీదు వలె నువ్వు నేను పొరపాటు చేసిన వారమా, తప్పిదము చేసిన వారమా? అయితే నీకు శుభవార్త. ఈ దినమున దేవుడే నేడే రక్షణ దినముగా ఒకవేళ పశ్చాత్తాపడితే దేవుడు నూతన హృదయాన్ని, నూతన మనసును, స్థిరమైన మనసును ఇస్తాడేమో. దావీదుకి ఇచ్చిన దేవుడు మనకిస్తాడు. ఎందుకంటే దావీదుని క్షమించిన దేవుడు మనకు క్షమిస్తాడు. దావీదును ఏ దేవుడైతే క్షమించాడో ఆ దేవుడే ఇప్పటికి సజీవుడై ఉన్నాడు. ఆ దేవుని మనము ఆరాధిస్తున్నాం. దావీదుని క్షమించిన దేవుడు మనల్ని క్షమిస్తాడు, మనల్ని కనికరిస్తాడు. కాబట్టి పశ్చాత్తాపడదామా? అలా పొరపాటు చేసినట్టయితే, తప్పిదము చేసినట్టయితే పశ్చాత్తాపడదాం, ప్రభును వేడుకుందాం, క్షమాపణ కోరుకుందాం. దావీదుని క్షమించిన దేవుడు మనల్ని క్షమించునుగాక. ఆమేన్. God bless you. ఈ మాటలు దేవుడు మన వెనుకలో నీరు కట్టి ఫలింప చేయలాగున మాట ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ మాటలు మాకు దీవెనకరంగా మార్చమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. అందరికీ వందనాలు. Good morning everybody.